భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అవినీతి అధికారి ఏసీబీ వలకు చిక్కాడు. పాల్వంచ ఎస్ఐ రాము ఓ కేసు విషయంలో అడ్వకేట్ నే లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. ఇరవై వేలు లంచం తీసుకుంటూ అతడి ఇంట్లోనే ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. పాల్వంచకు చెందిన ఓ మహిళ దగ్గర ఓ వ్యక్తి అప్పుగా కొంత మొత్తాన్ని తీసుకున్నాడు. దాన్ని తిరిగి చెల్లించకుండానే అతడు మరణించాడు. అయితే డబ్బుల విషయంలో అతని ప్రాపర్టీని అటాచ్ చేయాలని సదరు మహిళ కోర్టుకెళ్లింది. ప్రొసీడింగ్స్ జరుగుతుండగానే ఓ బడా వ్యక్తి ఆ ప్రాపర్టీని తాను కొనుగోలు చేస్తున్నానని, మహిళకు రావాల్సిన డబ్బులు సైతం తానే ఇస్తానంటూ నమ్మబలికి ప్రాపర్టీని తన కొడుకు పేరుతో రాయించుకున్నారు. మూడు నెలలు గడుస్తున్నా ఇంకా డబ్బులు ఇవ్వలేదని ప్రశ్నించగా ఏం చేసుకుంటావో చేసుకో అంటూ మహిళపై బెదిరింపులకు దిగారు. దీనిపై పాల్వంచ పిఎస్ లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ రాము కేసు ముందుకు వెళ్లాలంటే లంచం కావాలని డిమాండ్ చేశారు. అప్పటికే కేసు డీల్ చేస్తున్న లాయర్ లక్ష్మారెడ్డిని ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీకి ఫిర్యాదు చేయగా రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐ రామును అదుపులోకి తీసుకున్నారు.
స్టేషన్లో ఎస్ఐ రాము ఫిర్యాదు తీసుకొని ఎలాంటి చర్య తీసుకోలేదు. దాని మీద ఎస్పీ గారికి కూడా రిజిస్టర్ పోస్ట్ లో కంప్లైంట్ పంపించాము. అక్కడ నుంచి కూడా ఎట్లాంటి ఇంటిమేషన్ రాలేదు. అప్పుడు కొత్తగూడెం థర్డ్ ఏడిఎం కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ఈ అక్యూజ్డ్ అందరి మీద ఎఫ్ఐఆర్ చేయమని ఆర్డర్స్ తీసుకున్నాను. ఆ ఆర్డర్స్ బాణాల రాము గారికి ముట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత, పది రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తాడు. ఎఫ్ఐఆర్ చేసి నాకు రెండో రోజు మూడో రోజు ఫోన్ చేసి, రెడ్డి గారు మీకు ఆ కేసులో ఎఫ్ఐఆర్ చేశాను, వచ్చి కలవండి అని చెప్పాడు. వచ్చి కలిశాను. కలిస్తే అది ఎఫ్ఐఆర్ చేశామండి, దాంట్లో చావా శ్రీనివాసరావు బాగా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్, డిఎస్పీ గారితో చెప్పించాడు, మా డిఎస్పీతో చెప్పించాడు, కొత్తగూడెం డిఎస్పీతో చెప్పించాడు, ఎస్పీ గారితో చెప్పించాడు, మేమేం చేయలేకపోతున్నాం, అందుకే పాత కంప్లైంట్ క్లోజ్ చేశాము, ఈసారి మీరు కొంచెం మాకు ఏదైనా కోఆపరేట్ చేయండి. ఏం చేయాలి సార్ అంటే డబ్బులు ఇవ్వండి అన్నాడు. ఎంత చెప్పండి అన్నా. ఆ చెప్ మీరు ఇవ్వండి ఇవ్వండి అంటే మీరు చెప్పండి సార్ అంటే నేను మీరు ఇవ్వండి నేను చేస్తాను, ముందు ఒక ఇరవై వేలు ఇవ్వండి, తర్వాత ఫర్దర్గా మిగతా అమౌంట్ ఇద్దరు కానీ అన్నాడు. అంటే ఓకే సార్ అని చెప్పేసి ఏసీబీ డీజీ గారికి ఇటు విషయం ఫిర్యాదు చేయడం జరిగింది.
చెప్పండి, ఆ ఇరవై వేలు తీసుకొచ్చి
ఆ ఇరవై వేలు తీసుకొచ్చేసి ఈ రోజు వారికి ఎస్ఐ గారికి ఇవ్వగా మన డిఎస్పీ గారు వచ్చి ట్రాప్ చేయడం జరిగింది.
ఎక్కడ ఇచ్చారు ఇరవై వేలు?
ఇంట్లో ఇచ్చాను.